ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అత్యవసరంగా ఢిల్లీ పర్యటనకు వెళ్ళబోతున్నారు. చంద్రబాబు గారు ఢిల్లీ పర్యటనకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో కొంతమంది గుండెల్లో గుబులు మొదలైంది. ఇంతకీ చంద్రబాబు గారు అత్యవసరంగా ఢిల్లీ పర్యటనకి ఎందుకు వెళ్తున్నారు, ఎవరి గుండెల్లో గుబులు మొదలైంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
నారా చంద్రబాబు నాయుడు గారు అత్యవసరంగా ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. ఢిల్లీ పర్యటన నేపథ్యంలోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని కొంతమంది గుండెల్లో రైలు పరిగెడుతూ ఉన్నాయి. ఇంతకీ అత్యవసర పరిస్థితుల్లో ఇప్పుడు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళాల్సినటువంటి ఆ కారణం ఏముంది అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు అఫీషియల్గా చెప్పాలంటే కారణం రాష్ట్ర ప్రయోజనాలు అని చెప్తున్నారు గవర్నమెంట్లో. ఇప్పుడు లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళినా లేదంటే చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళినా కానీ సీఎం ఆఫీస్ నుంచి లేదంటే మినిస్టర్ ఆఫీస్ నుంచి వస్తున్నటువంటి సమాచారం ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం అక్కడి నుంచి ఫండ్స్ తీసుకురావడానికి లేదా సంస్థలు తీసుకురావడానికి అని చెప్పి చెప్తూ ఉన్నారు.
అవును.
అయితే అఫీషియల్ షెడ్యూల్ ఏంటంటే, షెడ్యూల్ ప్రకారం అయితే ఆయన మంగళవారం రోజు మధ్యాహ్నం 1:30కి ఢిల్లీ వెళ్ళబోతున్నారు. అక్కడ సాయంత్రం సిఐఏ మీటింగ్ జరుగుతుంది. ఆ సిఐఏ మీటింగ్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఈ మధ్యకాలంలో ఇండస్ట్రియలిస్టులతోటి అనేక సమావేశాలు ఆయన పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఓకే.
కారణం ఏంటంటే నవంబర్లో ఒక పెద్ద పారిశ్రామిక సదస్సు జరగబోతుంది. ఆ పారిశ్రామిక సదస్సుకి అందరినీ సమాయత్తం చేసి అక్కడ ఒక పెద్ద ఎత్తున భారీగా ఒప్పందాలు కుదుర్చుకోవాలి అనేటువంటిది ఆయన ఆలోచన. అందుకు బహుశా ఈ సిఐఏ సమావేశాల్లో పార్టిసిపేట్ చేసి ముందు నుంచి అవేర్నెస్ కల్పించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. ఈ మధ్యకాలంలో జరిగినట్టు అనేక సమావేశాల్లో కూడా పార్టిసిపేట్ చేశారు ఆయన, విజయవాడలో కానీ, తిరుపతిలో కానీ, లేదంటే వైజాగ్లో కానీ.
అవును.
ఇలా ఇప్పుడు ఢిల్లీలో జరుగుతుంది. ఢిల్లీలో జరిగేటువంటి సిఐఏ సమావేశానికి ఆయన హాజరు కాబోతున్నారు. ఇది అఫీషియల్గా మనం మాట్లాడుకోవాలంటే ఏది అధికారిక సమాచారం ప్రకారం.
ఓకే.
ఇక అనధికారికంగా మాత్రం అనేకం ఉంటాయి. రాష్ట్ర ప్రయోజనాలు అని చెప్తున్నారు. సరే, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎప్పుడు వెళ్ళినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
అవును.
ఎందుకంటే ఆయనకు అది తప్ప రెండోది ఉండదు ఆలోచన. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఏ సమస్యను తీసుకురావాలి, దేన్ని తీసుకొస్తే ఈ రాష్ట్రానికి కొద్ది గొప్ప మేలు జరుగుతుంది అనేది ఆయన నిద్రలో కూడా బహుశా నేను అనుకోవడం కలవరిస్తూ ఉంటారు ఆయన. సో ఆ క్రమంలో ఖచ్చితంగా ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం కొన్ని ప్రయత్నాలు చేయొచ్చు ఈసారి. ఎందుకనంటే ఈసారి కాదు, ఎప్పుడైనా చేస్తారు, బట్ ఈసారి కొంచెం గట్టిగా చేసే అవకాశం ఉంది. రీసెంట్గా జరిగినటువంటి బ్యాంకుల సమావేశంలో ఈ బ్యాంక్స్కి సంబంధించినటువంటి నేషనల్ బ్యాంకులకు సంబంధించినటువంటి ఆఫీసులన్నింటినీ కూడా అమరావతిలో మీరు పెట్టండి అని చెప్పి ఆయన ఒక డైరెక్షన్ ఇచ్చారు అందరికీ. బహుశా అందరూ టెంటేటివ్గా అంగీకరించారు.
ఓకే.
దానికి డేట్ కూడా ఫిక్స్ చేసి నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా మీరు పెట్టాలని చెప్పి వాళ్ళకి ల్యాండ్స్ కూడా నేను అలాట్ చేస్తున్నాను, మీకు ఎంత ల్యాండ్ కావాలి ఏంటి అనేది ప్రపోజల్ పెడితే ల్యాండ్స్ కూడా అలాట్ చేస్తాను, అమరావతిలో మీరు ఖచ్చితంగా మీ హెడ్ క్వార్టర్స్ని పెట్టాలని చెప్పి చెప్పారు. ఇప్పటివరకు హెడ్ క్వార్టర్స్ హైదరాబాద్లో ఉంటున్నాయి, మీ అక్కడేమో బ్రాంచ్లు పెట్టుకుంటున్నారు. కానీ హెడ్ క్వార్టర్స్ని కూడా అక్కడ పెట్టాలి అంటే రాష్ట్ర యూనిట్ని పెట్టాలి అక్కడ అని చెప్పి ఆయన చెప్తే ఖచ్చితంగా పెడతామని చెప్పి దాదాపు 12 నేషనల్ బ్యాంకులకు సంబంధించినటువంటి వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ 12 నేషనల్ బ్యాంకులకు సంబంధించిన హెడ్ క్వార్టర్స్ని స్టేట్ హెడ్ క్వార్టర్స్ని అమరావతిలో పెట్టబోతున్నారు. వీటన్నిటినీ ఒకేసారి ఒకే రోజు ఓపెన్ చేయడానికి నిర్మలా సీతారామన్ గారితో కలవబోతున్నారు ఢిల్లీలో.
ఓకే.
సో ఆవిడని ఆహ్వానించే అవకాశం ఉంది. సో ఆల్రెడీ ల్యాండ్ అలాట్మెంట్ కూడా అయిపోయింది ఈ 12, 13 నేషనల్ బ్యాంకుల స్టేట్ హెడ్ క్వార్టర్స్కి. సో వాళ్ళు ఖచ్చితంగా అక్కడ స్టేట్ హెడ్ క్వార్టర్స్లో వాళ్ళు ఆఫీసులు ఓపెన్ చేయడానికి సిద్ధమయ్యారు కాబట్టి మీకు ఆర్థిక శాఖ మంత్రి ఆవిడని తీసుకొచ్చి అఫీషియల్గా ఆవిడ చేతని 13 ఒకేసారి ఒకే రోజు ఓపెన్ చేయడానికి సిద్ధమవుతున్నారు.
ఓకే.
ఇదొకటి. రెండు ఏంటంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు కొన్ని ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ ఆయా రంగాలకు సంబంధించిన సంస్థలు ఇవాళకి కూడా ఆంధ్రప్రదేశ్కి ఇంకా రాలా అన్ని పూర్తి స్థాయిలో. ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా కూడా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అమరావతికి తీసుకురావాలి, అమరావతిలో ఖచ్చితంగా ఆఫీసులు పెట్టించాలనేటువంటి లక్ష్యంతో ఆయన ఉన్నారు. ఇప్పటికే అనేక ప్రపోజల్స్ పెట్టారు. కొన్ని కొన్ని వచ్చి ఇంకా కొన్ని రాలా. కొన్ని వాళ్ళు వస్తే కనుక దాదాపు ఒక 13-14 వేల ఉద్యోగాలు అక్కడే ఉంటాయని అంటున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ వస్తే మనకు తెలియనటువంటి మనకి ఆల్మోస్ట్ చాలా ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్లో ఉండేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ అమరావతిలో లేవు. ఒక రాష్ట్రంగా విడిపోయిన తర్వాత ఖచ్చితంగా అమరావతిలో ఉండేటువంటి ప్రతి ప్రభుత్వ రంగ సంస్థ అక్కడ ఉండాలి. అది కూడా ఒక స్టేట్ కాబట్టి ఆ స్టేట్లో ఉండాల్సిందే. కానీ అలా లేవు. అందుకే ఆయన ఒక టార్గెట్ పెట్టి ప్రభుత్వ రంగ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటినీ కూడా అక్కడ తీసుకురావాలి. విభాగాలని, కేంద్ర ప్రభుత్వ విభాగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అక్కడ తీసుకురావాలనేటువంటి ఒక టార్గెట్ పెట్టుకున్నారు. దాంట్లో భాగంగా కేంద్ర మంత్రులను ఆయన కలిసేటువంటి అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇది అఫీషియల్ ప్యాటర్న్ వరకు ఆయన ఢిల్లీ టూర్ని మనం ఒకసారి విశ్లేషించుకుంటే సరే. ఇక మిగతా రాజకీయపరమైనటువంటి అంశాలు అని అంటావా, దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు అన్నిటి గురించి చర్చించేటువంటి అవకాశం ఉంది. మినిస్టర్లను కలిసినప్పుడు
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మద్యం కుంభకోణం సంచలనంగా మారింది. జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా జరిగేటువంటి అవకాశం ఉందనేటువంటి వాదనలు తెర మీదకి వచ్చాయి. ఈ నేపథ్యంలో దాని మీద కూడా చర్చించేటువంటి అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా దాన్ని అప్డేట్ అయితే ఇస్తారు. ఇచ్చినప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసారు అనుకుందాం. అమిత్ షా గారిని కలిసినప్పుడు ఖచ్చితంగా ఈ కేసులకు సంబంధించిన అప్డేట్స్ కానీ వీటిని మెన్షన్ చేస్తారు. మెన్షన్ చేయకుండా అయితే ఉండరు కదా. లేదు, నిర్మలా సీతారామన్ గారిని ఆర్థిక మంత్రిని కలిసారు. ఆర్థిక మంత్రిని కలిసినప్పుడు ఆర్థిక సంబంధించినటువంటి అంశాలు, పోలవరం కానీ లేదంటే అమరావతి నిర్మాణం కానీ లేదా ఇతర అంశాల గురించి మాట్లాడతారు. ఈ మధ్య ఒకవేళ నరేంద్ర మోడీ గారిని కలిస్తే కనుక ఈ మధ్యకాలంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ఇండికేషన్ వచ్చిందని చెప్పి పేపర్లో వస్తుంది, తిరుగుతుంది. ఎందుకనంటే దాదాపు లోటు బడ్జెట్ను పూడ్చుకునేదానికి ఇప్పటివరకు మేము 20,000 కోట్ల రూపాయలు ఇచ్చాము, వాటిని ఏం చేశారు అనేది మాకు మళ్ళా తిరిగి లెక్క రావట్లేదు, దానికి సంబంధించి వివరాలు పంపించండి అని చెప్పేసి ఏదో కేంద్ర ప్రభుత్వం అడిగింది. దీంతో చంద్రబాబు నాయుడు గారికి అలాగే నరేంద్ర మోడీ గారికి మధ్య గ్యాప్ పెరిగిందని చెప్పి కొన్ని కొన్ని చంద్రబాబు నాయుడు గారు అంటే లేదా కూటమి ప్రభుత్వం అంటే పడనటువంటి మీడియా సంస్థలు హైలైట్ చేశాయి.
బహుశా దానికి సంబంధించి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆర్థికపరమైన సమస్యలు కాబట్టి, ఆర్థికపరమైన అంశాలు కాబట్టి అలాంటి అంశాలు కూడా మెన్షన్ చేసుకోవచ్చు ఆర్థిక మంత్రిని కలిసినప్పుడు. లేదు ఇప్పుడు జలశక్తి మంత్రిని కలిసినప్పుడు ప్రాజెక్టులు, బనకచర్ల ప్రాజెక్టు గురించి మళ్ళీ మాట్లాడచ్చు. బనకచర్ల ప్రాజెక్టు ఎంత ఇంపార్టెంట్ ఏంటి అనేది, అలాగే పోలవరానికి సంబంధించిన నిధులు సంబంధించిన అంశాలు మాట్లాడచ్చు. ఇక రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అని కలిసారు అనుకోండి, ఆల్రెడీ ఏరోస్పేస్ కానీ లేదంటే స్పేస్ టెక్నాలజీని ప్రమోట్ చేయడానికి ఆయన ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నారు. దాని గురించి అప్డేట్స్ ఇవ్వడంతో పాటు ఆ సంస్థల్ని ఇక్కడ తీసుకురావడానికి, ఇక్కడ వాటిని లాంచ్ చేయడానికి కూడా ప్రయత్నం చేయాలి, చేసే అవకాశం ఉన్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి విదేశాల నుంచి వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయి కొన్ని, వాటిని ఆంధ్రప్రదేశ్ వైపు మళ్లించడానికి కూడా ప్రయత్నం చేస్తారు. అనేక కంపెనీలు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తారు ఆంధ్రప్రదేశ్కి. సో పరిపాలన పరంగా ఇవి ఉంటాయి. ఇక రాజకీయ పరంగా చూస్తే కనుక బీహార్ ఎన్నికలు, తర్వాత దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులు, రాధాకృష్ణ గారు ఉపరాష్ట్రపతి ఎన్నిక అయిపోయిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు, తర్వాత ఇప్పుడు ప్రధానంగా బీజేపీకి సంబంధించిన అధ్యక్షుడి ఎంపిక ఉంది. ఇప్పుడు అధ్యక్షుడి ఎంపికకి సంబంధించి కూడా ఒకవేళ ఈ కూటమికి అవసరం ఉన్నటువంటి సబ్జెక్ట్ కాకపోయినప్పటికీ కూడా బీజేపీ అధ్యక్షుడికి సంబంధించి కొంత ఉత్తర భారతదేశానికి ఇవ్వాలా, దక్షిణ భారతదేశానికి ఇవ్వాలా అనేది కూడా ఉంది. ఎందుకంటే దక్షిణ భారతదేశానికి ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఇచ్చారు కాబట్టి. ఇప్పుడు తాజాగా చెన్నైలో కొత్త పార్టీ విజయ్ పెట్టారు. ఆ విజయ్కి విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. ఇప్పుడు ఆ విజయ్ పెట్టినటువంటి ఆ క్రేజ్ తోటి జనం విపరీతంగా వచ్చారు. రావడంతో దాదాపు 40 మంది చనిపోయారు.
తొక్కిసలాట్లో.
దాని మీద కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు. అలాగే బీజేపీ రెస్పాండ్ అయింది. బీజేపీ రెస్పాండ్ కావడంతో పాటు ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ గారు కూడా రెస్పాండ్ అయ్యారు. మరి ఆ సంఘటన అసలు విజయ్ పరిస్థితి ఏంటి అనేది కూడా తీసుకునే అవకాశం ఉంది చంద్రబాబు గారి దగ్గర.
ఓకే.
అలాగే తెలంగాణ పరిస్థితులను కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉండే పరిస్థితులను కూడా తీసుకునే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో రాబోయేటువంటి రోజుల్లో బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోటీ చేయాలా, లేదంటే సింగిల్గానే బీజేపీ పోటీ చేయాలా, లేదంటే వెనక నుంచి మద్దతు ఇవ్వాలా, ఈ అంశాల మీద కూడా చర్చ వచ్చే అవకాశం. ఎందుకంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది తెలంగాణలో, స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. ఈ క్రమంలో ఆ పాలిటిక్స్ గురించి కూడా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. బహుశా స్థానిక సంస్థల ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి వెళ్ళే ఆలోచన చేస్తారా, లేదంటే జనరల్ ఎలక్షన్ అప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు బీజేపీకి బయట నుంచి మద్దతు ఇస్తారా అనేది దాని మీద బీఆర్ఎస్ పార్టీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. అసలు బీఆర్ఎస్ పార్టీని ఏం చేయాలనేది కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
సో ఇన్ని పాలిటిక్స్, పొలిటికల్ అంశాలన్నింటినీ కూడా షేర్ చేసుకునే అవకాశం, ఎందుకంటే కూటమిలో కీలక భాగస్వామి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వీటి గురించి చర్చించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. పొలిటికల్ యాంగిల్లో, Political politics యాంగిల్లో బీహార్ ఎన్నికలు, నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు గారికి మంచి రాజకీయ స్నేహితుడు.
Okay.
సో కాబట్టి బీహార్కు సంబంధించి కానీ, లేదంటే దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల పరిస్థితులు కానీ, వీటన్నిటి మీద ప్రత్యేకించి దక్షిణ భారతదేశం మీద ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో చంద్రబాబు నాయుడు ఇచ్చే సూచనలు, సలహాలు తీసుకునేటానికి ఛాన్సెస్ లేకపోలేదు.
Okay sir, thank you so much.
Thank you.